పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది తెలంగాణ బీజేపీ. హైదరాబాద్లో జరిగిన పదాధికారుల సమావేశంలో ఎన్నికల్లో అనుసరించాల్సిన ప్రచార వ్యూహంపై దిశానిర్దేశం చేసింది. ఆరు హామీలంటూ కాంగ్రెస్ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలను జనంలోకి తీసుకువెళ్లాలని కిషన్ రెడ్డి కర్తవ్యబోధ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పదిహేడు సీట్లు గెలవడం ఎంత కష్టమో రాహుల్ ప్రధాని కావడమూ అంతే కష్టమన్నారు కిషన్ రెడ్డి.
లో బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం జరిగింది. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో పాటు సునీల్ బన్సల్ అధ్యక్షతన జరిగిన ఈ మీటింగ్లో బీజేపీ ఎంపీ అభ్యర్థులు సైతం హాజరయ్యారు. ప్రతి అభ్యర్థితోనూ విడివిడిగా సమావేశమయ్యారు. ఎన్నికల్లో గెలుపు కోసం పార్టీ పరంగా ఏం చేయాలన్న అంశాలపై చర్చించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను సమీక్షించారు. నియోజకవర్గాల్లో ప్లస్లు మైనస్లను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, కార్యాచరణ, పార్టీలో సమన్వయంపై సమాలోచనలు జరిపారు. కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చని తీరుపై ప్రజల్లోకి వెళ్లడంపైన చర్చించారు. ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా ప్రతి పార్లమెంటు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ సమావేశం పెట్టుకోవాలని పార్టీ పెద్దలు చెప్పారు. ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఒకటో తేదీ వరకు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ సమావేశాలు నిర్వహించాలన్నారు. అలాగే కేంద్ర పార్టీ నుంచి వచ్చిన ఆదేశాలు, బూత్ కమిటీల బలోపేతంపైన డిస్కస్ చేశారు. ఏప్రిల్ ఆరున తెలంగాణలోని ప్రతి పోలింగ్ బూత్లో బీజేపీ బ్రేక్ఫాస్ట్ బైఠక్ పేరుతో కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు ప్రకటించారు. అసెంబ్లీ స్థాయిలో బూత్ కమిటీల సమ్మేళనం, ప్రతి బూత్లో చేయాల్సిన కార్యక్రమాలపై మాట్లాడారు పార్టీ పెద్దలు. యువ, మహిళ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సమ్మేళనాలు పెట్టడంపైన కూడా సమాలోచనలు చేశారు బీజేపీ నేతలు. బీజేపీ టార్గెట్ మూడు వందల డెబ్బై ఎంపీ సీట్లు కనుక ప్రతి పోలింగ్ బూత్లో కొత్తగా మూడు వందల డెబ్బై మందితో బీజేపీకి ఓటు వేయించాలని పిలుపునిచ్చారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలవాలి, పోలింగ్ బూత్ల వారీగా కార్యాచరణ రూపొందించుకోవాలన్నారు. ప్రతి పోలింగ్ బూత్ కి ఒక ముఖ్య నేతను సమన్వయకర్తగా నియమించాలన్నారు కిషన్ రెడ్డి. తాను కూడా అంబర్పేటలోని ఓ పోలింగ్ బూత్ కు కోఆర్డినేటర్ గా ఉంటానని చెప్పారు కిషన్ రెడ్డి. పదేళ్ల బీజేపీ పాలనా విజయాలు, రాబోయే ఐదేళ్లలో చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి బలంగా తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై తీవ్ర విమర్శలు చేశారు కిషన్ రెడ్డి. తెలంగాణలో పదిహేడు సీట్లు గెలిస్తే రాహుల్ ప్రధాని అవుతారని, అప్పుడే ఆరు గ్యారంటీలు అమలు చేయగలుగుతామని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారని వ్యాఖ్యానించారు. అంటే ఆరు గ్యారంటీలను కూడా అమలు చేయలేమని సీఎం చెప్పకనే చెబుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పదిహేడు సీట్లు గెలిచే పరిస్థితి లేదు, ఈ జన్మలో రాహుల్ ప్రధాని కాలేరని అన్నారు కిషన్ రెడ్డి. మొత్తానికి పార్లమెంటు ఎన్నికలు సమీపించే కొద్దీ బూత్ స్థాయిలో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టింది తెలంగాణ బీజేపీ. ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహంపై క్యాడర్కు దిశానిర్దేశం చేసింది.